నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్ కు స్వాగతం కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుతో మాదిగల సంబరాలు అంబరాన్ని అంటుతుంటే మరోవైపు సుప్రీంకోర్టు తీర్పును సైతం వ్యతిరేకిస్తూ పిటిషన్ వేయడానికి సిద్ధమవుతున్న మాల మహానాడు నాయకులు ఇందులో భాగంగా ఈ నెల ఐదవ తేదీన సోమవారం వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు మల్లెల వెంకటరావు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయనున్నట్లు మీడియాతో అన్నారు ప్రశాంతంగా సోదరభావంతో కలిసిమెలిసి ఉన్న మాల మాదికల మధ్య చిచ్చు పెట్టడానికి రాజకీయ నాయకులు సిద్ధమవుతున్నట్లు తెలిపారు ఈ తీర్పు పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకమని కేవలం ఆరంభం మాత్రమే అని అంతం ఏమాత్రం కాదని అన్నారు తీర్పు ఒకటి సుప్రీంకోర్టు ఇచ్చింది అయితే సుప్రి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా జరుగుతున్న వర్గీకరణ ఉద్యమానికి మద్దతుగా ఈరోజు సుప్రీం కోర్టు ఆయా రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది దీనిలో ఆరుగురు జస్టిస్ ఏమో చేయొచ్చని రాష్ట్రాలకు అధికారం ఇచ్చారు ఒక జడ్జిమెంట్ మాట సిక్స్ వన్ జడ్జిమెంట్ వచ్చింది అయితే దీన్ని ఈరోజు చాలా మంది ఇది అంతమైపోయింది ఈ సబ్జెక్ట్ అని అనుకుంటా ఉన్నారు ఇది అంతం కాదు ఆరంభం ఒక ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లోని ఉద్యమం ఉధృతంగా జరిగిన వర్గీకరణ ఉద్యమం ఈ రోజు నుండి భారతదేశ వ్యాప్తంగా ఈ రాజ్యాంగ హక్కులని కాపాడుకునేందుకోసం రిజర్వేషన్ కాపాడుకునేందుకోసం మేము భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఉండే ఎస్సీ ఎస్టీ పోగు చేసి కోట్లాది మంది దళితుల చేత ఈ వర్గీకరణ వ్యతిరేక ఈ వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేక తీర్పుని సమీక్షించేందుకోసం సోమవారం రివ్యూ పిటిషన్ వేస్తున్నాం ఎంత ఎంత బాధాకరమైన అంశం అంటే పార్లమెంట్ లేదు ఇక్కడ రాష్ట్రపతి లేడు రాజ్యాంగం లేదు మొత్తం సుప్రీంకోర్టు న్యాయమూర్తులే ఈరోజు ఒక మనువాద తీర్పుని ఇది ఇవ్వటం జరిగింది దీన్ని మేము ఎంత మాత్రం అంగీకరించేది లేదు ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు రాజ్యాంగాన్ని పార్లమెంటుని రాష్ట్రపతి అధికారాలని సవాల్ చేసే విధంగా సుప్రీం కోర్టు బెంచ్ ఈ రోజు ఈ తీర్పు ద్వారా తామే సుప్రీం రాజ్యాంగం కాదు పార్లమెంటు కాదు రాష్ట్రపతి కాదు ఈ దేశంలో మేమే సుప్రీం అని ఒక ఫాసిస్ట్ తీర్పుని ఈరోజు ఇవ్వటం జరిగింది ఇది రాజ్యాంగ వ్యతిరేకం తప్పనిసరిగా దీని రివ్యూ సోమవారం దీని రివ్యూ పిటిషన్ వేస్తా ఉన్నాం అట్లాగే భారతదేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ సోదరులారా క్రిమిలైర్ పేరుతోటి వర్గీకరణ పేరుతోటి ఆయా రాష్ట్రాల్లో కుల ఘర్షణలు తెగల ఘర్షణలు ప్రారంభింపజేసి క్రమేపీ ఆయా రాష్ట్రాల్లో అధికారం ఉన్న ప్రాంతీయ కులన్మాద మత పార్టీలు రిజర్వేషన్ని తీసివేసే క్రమంలో ఆర్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాన్ని ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ద్వారా వాళ్ళు తీసుకొచ్చారు దీన్ని భారతదేశంలో మన అందరూ వ్యతిరేకించాలని ఈ రోజు నుండే మేము రాష్ట్ర ఇక్కడ పార్లమెంట్ జరుగుతూ ఉంది ఎస్సీ ఎస్టీ ఎంపీలు అందరినీ కలిసి వాళ్లతోటి ఉద్యమాన్ని ప్రారంభం చేస్తామని ఎవరు వర్గీకరణ వ్యతిరేకులు ఎవరు కూడా ముఖ్యంగా మాలలు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న మాలను నిస్సార